జై శ్రీరామ్. మేము ఈరోజు అయోధ్యలో ఉన్నామండి. అయోధ్య కుంభమేళ చూసుకొని అయోధ్య వచ్చామండి. ఈ అయోధ్య టెంపుల్కి వెళ్ళే దారిలో టీ ఒకటి తాగాం. ఇది కప్పు అదే మట్టి కప్పు అని చెప్పేసి వెరైటీగా ఉండిద్దేమోనని చెప్పేసి ట్రై చేసాము. అయితే ఈ కప్పు కాస్ట్ కూడా ఒక 5 రూపాయలు వేసాడు. 15 రూపాయలు టీ తీసుకున్నాడు. ఏదైతేనే ఉంది, బాగానే ఉందండి. ఈ రైలు గేట్ కనబడుతుంది కదండి, ఈ రైలు గేట్ దాకే వెహికల్స్ డ్రాప్ చేసి పంపించడానికి అలౌ చేస్తున్నారండి. ఈ రైలు గేట్ అదే ఆ బ్రిడ్జి ఎంట్రన్స్లోనే వెనక్కి తిప్పేస్తున్నారు వెహికల్స్. అక్కడ దాకా రావచ్చండి. అక్కడ నుండి దించేసి వెహికల్స్ వెనక్కి వెనక్కి వెళ్ళిపోవాలి. డ్రైవర్ ఉంటే ఓకే, లేకపోతే ఓన్గా వచ్చేటట్టయితే పార్కింగ్లో పెట్టుకొని రావడం బెస్ట్ అండి. ఇప్పుడు మేము సుమారుగా ఇది కొండ చుట్టూగా, అంటే కొండ లేదులే కానీ ఊళ్ళోనే అట్లా రౌండ్గా తిరగడానికి సుమారు 8 కిలోమీటర్లు తిరిగామండి మేము. అసలు ఎంత దూరం ఉందో అంటే ట్రాఫిక్ అదే జనాలు ఎక్కువ ఉండడం వల్ల ఇలా ఇంత దూరం తిప్పుతున్నారండి. అసలు చూడండి, అసలు ఎంతమంది ఉన్నారో మీరే. నడవడానికి కూడా అంత స్పేస్ దొరకట్లేదు, ఫుల్గా జనాలు ఉండిపోయారు. ఇది ఏమి లేదు, ఆ కుంభమేళా వచ్చారు కాబట్టి కుంభమేళాకు వచ్చిన వాళ్ళే 99% ఇట్లా అయోధ్య వచ్చి చూసుకొని వెళ్దామని వస్తున్నారండి. అందుకోసం అసలు ఎంత ఫ్లోటింగ్ ఉంది చూడండి. అసలు ఈ మేము వెళ్ళే లైను ఆ పక్క లైన్లో కూడా ఫుల్గా ఉన్నారు. కాకపోతే ఈ పోలీసు వాళ్ళు కూడా బారిగేట్లు అటు ఇటు దాటకుండా కూడా అసలు దాటిన వాళ్ళని కూడా దించేస్తున్నారండి. మేమైతే ఇట్లా దాటుదాం అనుకున్నాం. అయితే మేము వెళ్ళే రూటే కరెక్టు, ఇది కరెక్టా కాదా అని చెప్పి దాటుదాం అనుకోని అసలు అనుకున్నాంలే కానీ మాకంటే ముందు ఒకరు దాటేటప్పటికల్లా దాటిన అతన్ని మళ్ళీ ఎటు నుండి ఇటు దిగాడో ఇటు నుండి అటు పంపించేశారు పోలీసు వాళ్ళు. చాలా ఈ రష్లో మేము నడిచి నడిచి కాళ్ళ నొప్పులు అయితే వచ్చేసినాయి. అయినా క్యూ లైన్లో అంటే ఇంతవరకు నేను ఎప్పుడెప్పుడు అయోధ్య వెళ్దామో, ఎప్పుడు చూద్దామా, ఎప్పుడు ట్రిప్ దొరికిద్దా అని చెప్పేసి అనుకున్నాను. ఈ కుంభమేళ అయోధ్య, కాశీ మూడు ట్రిప్పులు, అదే 3 టెంపుల్స్ చూపిస్తానని ట్రిప్ మాడుకొని వచ్చానండి. ఇది విజయవాడ పక్కన కేతనకొండ అని ఉందండి ట్రిప్పు. ఈ ట్రిప్ వచ్చేసి 1,40,000, 6 రోజులు అండి ట్రిప్పు. ఈ ట్రిప్పుకి వచ్చేసి డబుల్ డ్రైవర్ వస్తాము, మీకు ఎక్కడ ఇబ్బంది ఏం పెట్టకుండా లాంగ్ కాబట్టి డబుల్ వస్తామండి డ్రైవర్స్.
ఎక్కడ నాన్ స్టాప్గా సుమారుగా కుంభమేళ వచ్చేటప్పుడు కల్లా 26 గంటలు పట్టిందండి నాన్ స్టాప్గా ఇద్దరు డ్రైవర్లు. మీకు ఎక్కడికి వెళ్ళాలన్నా ఎంత దూరం వెళ్ళాలన్నా మన వెహికల్ వచ్చిద్దండి. మీరు కావలసిన వాళ్ళు మా వెహికల్ సంప్రదించగలరు. Anil kanna travel's subscribe చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సేవ్ చేసుకోండి. మీకు అనుకున్నప్పుడు దొరకపోవచ్చు. అంటే నేను ట్రావెలరు, మీకు కావాల్సి ఉంటే మా వెహికల్ సంప్రదించగలరండి. ఇది వచ్చేసి మేము ఇంకా తిరిగి టెంపుల్ లోపలికి వెళ్దామని కొంచెం దూరం వెళ్ళిపోయామండి. వెళ్తే వేరే వాళ్ళు అంటే దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఫోన్లు మా దగ్గర ఫోన్లు చూసేసి ఎలవ్ లేదండి ఫోన్స్ లోపలికి, మీరు వెనక్కి వెళ్ళి లాకర్లో పెట్టుకొని రండి అంటే ఇంకా మళ్ళీ లోపలికి వెళ్ళిన వాళ్ళం కూడా బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చి లాకర్లో కూడా పెట్టేసి వెళ్ళాము లోపలికి. ఏ కీప్యాడ్ ఫోన్ అయినా ఎలవ్ లేదండి. ఈ టెంపుల్ కూడా అంటే ఇంకా పూర్తిగా వర్క్ అయితే మొత్తం అయిపోలేదులే కానీ ఈ సుమారు మనకి దర్శనానికి ఒక 4 నుంచి 5 గంటలు పడుతుందండి. గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత అయితే సుమారు ఒక అరగంట నుంచి ముప్పావు గంటలో వాడికి దర్శనం అయిపోతుందండి. లోపలికి చాలా దగ్గరగా దేవుడు కనపడతాడు. అసలు చూసుకుంటూ అసలు కదలలేకపోతామండి, అసలు అంత బాగుండుద్ది. మీరు కుంభమేళ వచ్చుంటే తప్పనిసరిగా అయోధ్య వచ్చి దర్శించుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నామండి. ఎంతో దూరం ఉండదండి, 200 కిలోమీటర్లు, కరెక్ట్గా 4 గంటలు జర్నీ అండి. వెహికల్ సొంత వెహికల్ కారు ఏమన్నా ఉంటే కారు కానీ 4 గంటలు జర్నీ. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అయోధ్యకి రావాలంటే అంత తేలికైన విషయం కాదండి, చాలా దూరం ఉండిద్ది కాబట్టి అయోధ్య అమ్మో అంత దూరమా ఏం వెళ్తావులే అని చెప్పి అనుకుంటారు. ఇప్పుడు కుంభమేళకి వస్తున్నారు కాబట్టి ఇక్కడ నుండి 200 కిలోమీటర్లే కదండి, 4 గంటలు. మీరు టైము వీలు చూసుకొని తప్పనిసరిగా వచ్చి వెళ్ళాల్సిందిగా కోరుతున్నామండి. మేము టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత ఇక బండి కాడికి వెళ్తుంటే ఏంటో కాయలు వెరైటీ కనపడ్డాయి. ఈ ఎప్పుడు నేను ఫోన్లో కానీ అక్కడక్కడ బండ్ల మీద చూసాలే కానీ ఈరోజే టేస్ట్ చేశానండి. ఈ కాయలు పేరు కూడా నాకు తెలియదు, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి.